నిన్న అన్నదాత సుఖీభవ అమౌంట్లు పడినాయండి మీకు?
మాకు 2వ తారీఖే అన్నదాత సుఖీభవ డబ్బులు మా అకౌంట్లో పడ్డాయండి.
ఓకే, చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6లో భాగంగా ఏదైతే హామీ ఇచ్చారో రైతుకి అది నెరవేర్చుకుంటూ వస్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
అవును, ఆయన సూపర్ 6 కార్యక్రమాల్లో వెంటనే ఈ పిల్లలకి అకౌంట్లో డబ్బులు పడటము, మళ్ళీ తర్వాత ఈ అన్నదాత సుఖీభవకి అమౌంట్ మన 2వ తారీఖు వేశారు. చాలా సంతోషం అండి. ఎందుకంటే ఇప్పుడు ఖర్చులు పెరిగిన వెంటనే ఇప్పుడు వ్యవసాయం మొదలు పెట్టుకున్నారు, విత్తనాలు అవి తీసుకోవటం అవన్నీ ఖర్చులు ఉంటాయి. వెంటనే గవర్నమెంట్ వెంటనే స్పందించి వెంటనే అమౌంట్ వేయటం చాలా ఉపయోగకరం రైతులకి. వీటి వలన వెంటనే వ్యవసాయం చేసుకోవటానికి బాగా మంచి టైంలో ఇచ్చేశారు. చాలా ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలండి బాబు గారికి.
కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని ఒక రైతు ఎలా చూస్తున్నారు?
చాలా బాగా చూస్తున్నారండి. ఇప్పుడు మన తొలకరి మొదలు పెట్టక ముందుగానే మన పంట కాలువలు కానీ డ్రైనేజీలు వెంటనే పూడికి ఉన్నాయల్లా తీసేసి చాలా బ్రహ్మాండంగా చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో అయితే 5 సంవత్సరాలు ఏమీ ఒక తట్ట మట్టి తీయకుండా అట్నే పేరుకుపోయినాయి కాలువలన్నీ. దానివలన మొన్న వరదలు వచ్చి రైతులంతా పొలాలు మునిగిపోయి చాలా నష్టం జరిగింది. వాళ్ళు 5 సంవత్సరాలు ఏం చేసి లేదు, దోచుకోవటం తప్పితే ఏమీ అభివృద్ధి కార్యక్రమాలే చేయలేదు. వెంటనే బాబు గారు వచ్చిన మన కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మన కాలువలు డ్రైనేజీలు అన్నీ తీసి బ్రహ్మాండంగా చేశారు, రైతులను ఆదుకున్నారండి.
గత ప్రభుత్వంలో చూస్తే రైతు భరోసా డబ్బులు కొంతమందికి అరకొరగా ఇచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చేసి ఎంతమంది రైతులు ఉంటే అంతమందికి అకౌంట్లో డబ్బులు జమ చేయటం అనేది జరిగిందని చెప్పి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మనం స్పష్టం చేశారు. దీన్ని ఎలా చూస్తారు?
అవును, తప్పకుండా. ఇంతకుముందు ప్రభుత్వం అయితే వాళ్ళ వైసీపీ వాళ్ళకే చూసి వాళ్ళకి అమౌంట్ వేశారండి వాళ్ళ ఖాతాల్లో. ఇప్పుడైతే మన కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రతి ఒక్కళ్ళు పార్టీకి అసలు సంబంధమే లేదు, ఎవరికైనా రైతు అనేవాళ్ళు పెట్టుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లో పడిపోయినాయి డబ్బులు. చాలా సంతోషం అండి, రైతులకు మంచి ఉపయోగకరమైన పనులు చేస్తున్నారు.
ఓకే, మాజీ మంత్రి అయినటువంటి పేర్ని నాని కార్యకర్తలు రెచ్చగొడుతూ నైట్ కన్ను కొడితే పగలు పరామర్శించగలాలని చెప్పేసి వ్యాఖ్యలు చేస్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
వాళ్ళకి 11 సీట్లు వచ్చినాయి కదా, 11 సీట్లు 6 ఒక్క సీటు కూడా రాదు రాబోయే రోజుల్లో. ఎందుకంటే వాళ్ళు అన్ని అరాచకాలు, వైసీపీ ప్రభుత్వంలో అన్ని అరాచకాలు చేసి వాళ్ళ బాబాయ్ సొంత బాబాయ్నే గొడ్డలు పెట్టి నరికిచ్చి ఇచ్చేసిగా అంతా ఇచ్చేసి గందరగోళం సృష్టించారు. అంతా ప్రజల్ని భయభ్రాంతులు చేసి ఇబ్బందులు పెట్టారు. అందుకని వాళ్ళకి 11 సీట్లు వచ్చినాయి మొన్న. మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ అదే వాగుడు ఆగుతున్నారు. వాళ్ళు రాబోయే రోజుల్లో డిపాజిట్లు లేకుండా పోతారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని అంతేసి మాటలు అంటాం, ఒక పవన్ కళ్యాణ్ విమర్శించటం, రోజా మా పార్టీ వస్తే ఒక్కొక్కరిని ఎగరేసి తంతాం, టీడీపీ గాలి పార్టీ అని చెప్పి వ్యాఖ్యలు చేయటం, దీన్ని ఒక రైతుగా మీరు ఎలా చూస్తారు?
అదే అలా మాట్లాడుతానే వాళ్ళు 11 సీట్లు వచ్చినాయి. రాబోయే రోజుల్లో వాళ్ళే గాలికి పోతారు. వాళ్ళు ఎవరు ఒక్కళ్ళు కూడా ఎవరు ఉండరు. ఎవరు చేసుకున్నది వాళ్ళు అనుభవించక తప్పదు. ఆమె తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చింది, ఒక మహిళగా అలాంటి మాట్లాడకూడదు. సిగ్గులేని లేకుండా ఇప్పుడు ఒక ఓడిపోయినా కానీ సిగ్గు లేకుండా 11 సీట్లు వచ్చినా కానీ ఆ సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నారు. ఇంకా రాబోయే 29 ఎలక్షన్లో అయితే ఒక సీటు కూడా రాదు, డిపాజిట్ లేకుండా పోతారు. అది ప్రజలు మాత్రం గ్యారెంటీగా వాళ్ళని లేకుండా చేస్తారు. వచ్చారంటే మళ్ళీ రాష్ట్రం నాశనం చేస్తారని ప్రతి ఒక్కళ్ళకి భయంగా ఉంది. వాళ్ళు మాత్రం మళ్ళీ రావటం అంటే అసంభవం. అది
వైసీపీ నాయకులు మాట్లాడుతూ మా మీద అక్రమమైన కేసులు పెడుతున్నారు, మేము దీన్ని ఎలాగైనా ఎదుర్కొంటాం, మా ప్రభుత్వం వచ్చినాక ఇంతకీ రెట్టింపు మేము చేసి చూపిస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. దీన్ని మీపై స్పందన?
అసలు అక్రమ కేసులు పెడతాం అలాంటివన్నీ అంతా ఉత్తమ మాటలేను. మన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన స్పష్టంగా చెబుతున్నారు, అసలు ఎవరైనా కానీ ఎక్కువ ఏదైనా మాట్లాడినా కానీ ఒప్పుకోరు. ఆయన క్రమశిక్షణగా ఉండమని చెబుతారే కానీ అరెస్టులు చేయమని అలాంటి ఏం చేయరు. వాళ్ళకి అలవాట్లు అరెస్టులు చేయటము, దౌర్జన్యాలు చేయటము, ఈ పంచాయతీలో అమౌంట్ అర్ధరేత్రి రేత్రికి అమౌంట్లు ఎత్తేసేయటము వాళ్ళకి అలవాట్లు. తెలుగుదేశం ప్రభుత్వం క్రమశిక్షణమైన తెలుగుదేశం పార్టీ అలాంటి పనులు మాత్రం చేయరు.
ఇంకా సూపర్ 6లో భాగంగా ఆడపడుచు నిధి, స్త్రీశక్తి అని చెప్పేసి ఆర్టీసీకి కూడా పేరు పెట్టినట్టు పథకానికి వినికిడి, దీన్ని మీరు ఎలా చూస్తారు?
తప్పకుండా అండి. మళ్ళీ ఇప్పుడు రేపు వచ్చే నెలలో ఆర్టీసీ ఫ్రీగా, ఈ నెలలోనే ఆర్టీసీ ఫ్రీగా ఇస్తుంది. మళ్ళీ ఇప్పుడు 1500 రూపాయలు స్కీమ్ ఆడబిడ్డ నిధి కూడా ఇప్పుడు వచ్చే నెల పై వచ్చే నెలలో కూడా వదులుతారు. ఆయన సూపర్ 6 ఆయన హామీలు ఇచ్చిన వల్ల పూర్తిగా ఈ సంవత్సరం చేసేస్తారు.
ఒక పక్కన సంక్షేమము, ఒక పక్కన అభివృద్ధి, రెండు రెండు కళ్ళు లాంటివి నాకు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. దీన్ని ఒక రైతుగా మీరు ఎలా అర్థం చేసుకుంటారు?
తప్పకుండా ఆయన రాష్ట్రాన్ని అప్పుల్లో ఉన్నా కానీ, ఎన్ని కష్టాల్లో ఉన్నా కానీ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారు, సంక్షేమ పథకాలు చేస్తున్నారు. ఆ ప్రాజెక్టులు నిర్మించడానికి ఆయన 24 గంటలు చాలా కష్టపడి మన రాష్ట్రం గురించి ఆలోచిస్తూ చాలా కష్టపడుతున్నాడు. ఆయన ఉంటేనే ఇంకా ఇంకా 10 సంవత్సరాలు ఆయన సీఎంగా ఉంటేనే మన రాష్ట్రం బాగా అభివృద్ధి చెందిద్దండి. తప్పకుండా.
ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం అమరావతిలో భూములు ఇచ్చిన రైతుల మీద ఎంతో కక్షపూరితమైన కేసులు పెట్టి, దాడులు చేసి, అరెస్టులు చేసి నానా బీభత్సం సృష్టించింది. ఒక రైతుగా దీన్ని మీరు ఇప్పుడు ఎలా అర్థం చేసుకుంటారు?
అసలు ఈ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఇక్కడ రాజధాని ఉండటం ఇష్టం లేదండి. వైజాగ్లో ఆయన వెళ్ళి అక్కడ వేల ఎకరాలు భూములు కొనుక్కొని అక్కడ వైజాగ్ రాజధాని అని చెప్పి అక్కడికి మభ్యపెట్టి అక్కడ రేట్లు పెంచుకోవటానికి అని వైజాగ్ రాజధాని అని చెప్పారు. ఇక్కడ చేయలేదు, అక్కడ చేయలేదు. కర్నూలు అని హైకోర్టు అన్నారు, అక్కడా లేదు. మూడు ప్రాంతాలకి గొడవలు పెడతాకి మూడు ముక్కలు ఆట ఆడాడు. అక్కడ ఎక్కడా ఏమీ చేయలే, వైజాగ్ చేయలేదు, అక్కడ దోసుకున్నాడు. ఇక్కడ రాజధానిని ఏమి లేకుండా శూన్యం చేసేసాడు. అక్కడ కర్నూలు, రాయలసీమలో ఏమీ చేయలేదు. ఆడ మూడు ప్రాంతాలు జగన్ తెలివితేటలు ఏంటంటే మూడు ప్రాంతాలు నేను అభివృద్ధి చేస్తానని మాటలు చెప్పి ఆ ఓట్లు వేయించుకోవటానికి మూడు ముక్కలు ఆట ఆడాడు. ఏమీ లేదు అక్కడ, ఏమి మూడు ప్రాంతాలను ఏమీ డెవలప్ చేయకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. జగన్మోహన్ రెడ్డి మన రాజధానికి పెట్టుబడులు పెడతాకి ముందుకు వచ్చిన వాళ్ళ దగ్గర అన్ని కమిషన్లు అడిగాడు. నాకు ఎంత ఇస్తావు, మీరు ఎంత చేస్తారని, ఎంత కమిషన్లు ఇస్తావని అడిగే భయభ్రాంతులు పెట్టించారు. అక్కడ చేయపోతే వాళ్ళని పంపించేశారు అనమాట. అక్కడ ఇక్కడ పెట్టుబడులు పెడతాకి ఎవరు రాటాకి అంగీకరించలే, భయపడిపోయారు. అందుకని చంద్రబాబు గారు అంటే ఆయన ఒక బ్రాండ్ అనమాట. ఆయన అంటే నమ్మకం. ఎవరైనా బిల్ గేట్స్ కానీ ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి ఇక్కడ రాజధానిని సింగపూర్ నుంచి కానీ మలేషియా నుంచి కానీ అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడతాకి ఇప్పుడు ముందుకొచ్చి వేల మంది వచ్చి ఇక్కడ పెట్టుబడి పెడతాకి ముందుకు వస్తున్నారు. ఎందుకంటే నమ్మకం, అది బాబు గారి మీద ఉన్న నమ్మకం అన్నమాట. అది
దీనివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కలిగే లాభాలేంటి? ఒక పెట్టుబడిదారులు కానీ అమరావతి కానీ డెవలప్ అయితే ఇక్కడ ఉన్న పరిస్థితులు ఎలా ఉంటాయి?
ఇక్కడ పరిశ్రమలు బాగా తీసుకొస్తున్నారు బాబు గారు. పరిశ్రమలు తీసుకొస్తే ఇండస్ట్రీలు బాగా పెరిగిపోతాయి, ఆదాయం వచ్చింది రాష్ట్రానికి, మంచి పిల్లలు ప్రతి ఒక్కళ్ళు చదువుకున్న వాళ్ళకి అందరికీ జాబులు వస్తాయి. రాష్ట్రం బాగా అభివృద్ధి చెంది సంపన్నవంతమైనది, చాలా అభివృద్ధి చెంది అనమాట. పరిశ్రమలు వస్తే చాలా రాష్ట్రం బాగా నెంబర్ వన్గా అయింది అనమాట.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.